మద్దెలచెరువు సూరి హత్య కేసుపై హైకోర్టులో విచారణకి సంబంధించిన బ్రేకింగ్ ఇది. నిందితుడు భానుకిరణ్ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. బెయిల్ పిటిషన్ పై హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. రెండు వేల పదకొండులో జరిగిన మద్దెలచెరువు సూరి హత్య కేసుకు సంబంధించిన అప్డేట్ ఇది. హత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు భానుకిరణ్. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో భానుకిరణ్ కు శిక్ష ఖరారు చేశారు. పన్నెండేళ్లుగా జైల్లోనే ఉన్నాడు భానుకిరణ్. మీకు భానుకిరణ్ గుర్తున్నాడా? మద్దెలచెరువు సూరి హత్య కేసులో ప్రధాన నిందితుడైన భానుకిరణ్ హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశాడు. రెండు వేల పదకొండులో మద్దెల చెరువు హత్య తరువాత పన్నెండేళ్ల నుండి అతడు జైల్లోనే ఉన్నాడు.